చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి ఏమైనా మూవ్ అవుతున్నాయి కానీ అంతకుముందు అయితే ఏం జరిగినాయి? మా వార్డులో అయితే మాత్రం వన్ పర్సెంట్ డెవలప్మెంట్ అయితే జరగలేదండి.
టాపిక్ మీద మాట్లాడుతున్నాం. మీ దానికి సంబంధించి ఆన్సర్ చేపిస్తాను. ప్లీజ్ సిట్ డౌన్. కమిషనర్ గారు, అమృతరాజు గారు దానికి ఆన్సర్ చేయండి.
ఎంతమంది పిల్లలు కొట్టుకోబోతున్నారు అక్కడ ముందు జాగ్రత్తగా ఎవరు తీసుకుంటున్నారని చెప్పండి. ఈ రోజు ఏం ఇంపార్టెంట్ పాయింట్ లేదు, వాటి అనేది పెట్టచ్చు కదా. నేను దీనికి సమాధానం చెప్పమంటే సిబ్బంది తక్కువ, ఎప్పుడు మనకి సిబ్బంది కొరత లేకోకుండా ఉండేది? ఎప్పుడు ఉండే కానీ ఎక్కడ ఏ టైం సకాలంలో మనకి పనులు జరుగుతున్నాయి చెప్పండి. నేను దీనికి క్లారిటీ అడుగుతున్నా, మీరు మౌనం వహిస్తే నేనేం చెప్పలేను సార్. దీనికి సమాధానం అయితే నాకు కావాలి.
ఏ ఒక్కరి వల్ల వచ్చే ఫండ్స్ కాదు. ముప్పై నాలుగు కోట్లు కాదు, పొరపాటున డిఎంఏ గారు వచ్చిందని చెప్పి లెటర్ చూపించినా కూడా కొంతమంది సభ్యులు తెలుసుకోలేకున్నారు. పదే పదే ఎవరో దాన్ని ఎన్నికి పంపించినారు, కౌన్సిల్ తిప్ప తప్పనే విధంగా మాట్లాడడం తప్పది.
తెలియాల్సిన పరిస్థితి కాబట్టి
ఏం చెప్పినా అధ్యక్షుల వారికి చెప్తున్నారు, అధ్యక్షుల వారికి.
మీరు కూర్చొని చెప్తారా? మీరు పోదా చైర్మన్షిప్లోకి మీరు పోయి కూర్చోండి.
కుటుంబం కుటుంబంలో మేమంతా డెవలప్మెంట్ కోసమే, నంద్యాల పట్టణ ప్రజల కోసమే నేను డెవలప్మెంట్ చేస్తున్నానన్న వ్యక్తి ఈ రోజు మరి బెల్లి కొట్టి ఎందుకు వెళ్ళిపోయిందని నేను అడుగుతున్నా. మరి కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళైతే కుటుంబ సభ్యులు నిరసబెట్టిపోతారా ఎట్లెట్లా నేను అడుగుతున్నా. మా సభ్యులు అడిగింది ఏంది, డెవలప్మెంట్ లేదు, వర్షాకాలం వస్తుంది, ఏం జాగ్రత్తలు తీసుకున్నారు ఏమి అంటే చైర్మన్ని సమాధానం ఇవ్వాల్సింది పోయి ఎంప్లాయీస్ మీద ఎంప్లాయీస్ని అడుగుతారు జవాబు చెప్పమని. ఎంప్లాయీస్ ఏం చెప్తారు? యాజ్ ఏ చైర్మన్, చైర్మన్ గారు మాకు సమాధానం ఇవ్వాలి. ప్రజలలో పోతే ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, ఏం చేసినారు మేడం? ప్రజ చంద్రబాబు నాయుడు వస్తే మాత్రమేనా మాకు కనపడేది డెవలప్మెంట్? కనపడే కళ్ళకు కనపడే డెవలప్మెంట్ ఎక్కడ లేదు. ఒక కంప తీసినారా? ఒక పూడు తీసినారా? శ్యామకాల్ వాడ చూస్తే ఎంత కంపు కొడుతుందో. పందుల్ని పందులు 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 మేము కాల్ చంపేస్తామని చెప్తున్నారు. పందుల్ని అరికట్టినారా? లేకపోతే వర్షాకాలం గుంటలు తీసినారా? గుంటలు తవ్విన గుంటలు పూడ్చినారు? ఏం చేసినారు డెవలప్మెంట్? మేము చేసినాం చేసినాం అంటారే, డెవలప్మెంట్ ఏది మరి? మరి వర్షాకాలం వస్తుంటే తీసుకున్న చర్యలు ఏంది అంటే ఏం అడగకూడదు. అడిగితే బెల్లు కొడతారు, పోతారు. ఏమిది ఇంత మా మీద ప్రజలంటే జాలి లేదా? మర్యాద ఉండదా? తోటి కౌన్సిలర్లు ఏమడిగినారు? తప్పేమడిగినారు? వర్షాకాలం వస్తుంది, దానికి ఏం చేసినారు మీరు అని. ఆ దానికి సమాధానం చెప్పకుండా చైర్మన్ అడిగితే చైర్మన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆవిడ సమాధానం చెప్పాలా? ఎవరో నేను నా భర్త సమాధానం ఇస్తారంటే మిగతా ప్రజలు అడుగుతున్నారు మమ్మల్ని. ప్రజలలోకి పోతే ఎవరు అడిగితే ఎవరు సమాధానం ఇస్తున్నారు? అంత అవివేకులా ప్రజలు ఏమైనా? మేము ట్యాక్సులు కడుతున్నాము, మా డెవలప్మెంట్ ఏది? మేము ట్యాక్స్ ఎందుకు కట్టాలమ్మా? ఇంటి పన్ను కట్టకపోతే మా మీద ఫైన్ వేస్తున్నారు, అట్లాంటిది మీ డెవలప్మెంట్ ఏది అని అడుగుతున్నారు. మరి వాళ్ళకి మేము ఏం సమాధానం చెప్పుకోవాలా? పార్టీ పార్టీ అని ఇన్ని రోజులు పార్టీ చెప్పినారు కదా, పార్టీ దాటిన తర్వాత మరి డెవలప్మెంట్ ఏది? ఈ రోజు ఒక్క డెవలప్మెంట్ కూడా లేదు. పార్టీ మారితే డెవలప్మెంట్ ఖతం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
వెళ్ళిపోవడం కారణం ఏంటి?
ఈరోజు కౌన్సిల్ మీటింగ్ ఉండింది. మేము ఈ మంత్ ఫస్ట్ వీక్లో ఎమర్జెన్సీ మీటింగ్ ఆల్రెడీ పెట్టేసుకున్నాం, కౌన్సిల్ మీటింగు. మరి జనరల్ మీటింగ్ కూడా జరగాలి కాబట్టి ఈ మంత్ ఎండింగ్లో మళ్ళీ ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి ఫస్ట్ డే నుండి కూడా మేము ఈ త్రీ ఇయర్స్ నుండి కూడా కౌన్సిల్ మీటింగ్లో అజెండా కంప్లీట్ అయిన తర్వాత జనరల్ టాపిక్ నేను ప్రతిసారి టైం ఇస్తూ ఉన్నాను. సభ్యులు ఎవరైనా కూడా ఏ సబ్జెక్టు పైన కూడా వాళ్ళకు డౌట్ ఉంటే క్లియర్ చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ జనరల్ టాపిక్ టైం ఇస్తూ ఉన్నాము. అలాగే ఇవాళ ఆ జనరల్ టాపిక్ టైం ఇవ్వకముందు అంటే అజెండా మధ్యలోనే కొంతమంది గౌరవ సభ్యులు లేచి మధ్యలో మాట్లాడడం జరిగింది. ఒకటే చెప్పాను, మనం ఫస్ట్ డే నుండి కూడా అజెండా కంప్లీట్ అయిన తర్వాత జనరల్ టాపిక్ మీద పెట్టుకుంటా ఉన్నాము. ఆ పద్ధతిని ఈరోజు కూడా ఫాలో అవుతామని చెప్పడం జరిగింది. దాంతో వినకుండా కొంతమంది మధ్యలో మాట్లాడడం జరిగింది. తర్వాత అజెండా కంప్లీట్ అయిన తర్వాత జనరల్ టాపిక్ కింద మాట్లాడేటప్పుడు కొంతమంది సభ్యులు మాట్లాడడం, దానికి ఆన్సర్ చేయడం జరిగింది. మరి ఇంకా కొంతమంది సభ్యులు ఇటువైపు వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకొకరు లేచి మధ్యలో మాట్లాడడం జరిగింది. అట్లా మాట్లాడుతున్నప్పుడు ఒకరు మాట్లాడేటప్పుడు వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాత ఇంకొకరు మాట్లాడండి, ఇద్దరు మాట్లాడేదానికి ఆన్సర్ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు మధ్యలోనే అట్లా అట్లాగే మాట్లాడుతూ ఉంటే నేను ఒకటే చెప్పాను, మీరు మధ్యలో అడ్డు తగిలి మాట్లాడితే నేను బెల్ కొట్టాల్సి వస్తుంది, ప్లీజ్ మీరు ఇట్లా మీరు ఇట్లా బిహేవ్ చేయొద్దు, ఇట్లా చేస్తే బెల్ కొట్టాల్సి వస్తుందని నేను మూడు నాలుగు సార్లు చెప్తా ఉంటే కూడా గట్టి గట్టిగా ఒకరి తర్వాత ఒకరు లేచి అరుస్తూ మాట్లాడుతూ సభను డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి బెల్ కొట్టేసి రావడం జరిగింది.
అజెండాలో.